chittoor జిల్లా పలమనేరులో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే శ్రీ తిరుపతి గంగమ్మ జాతరకు సంబంధించి పకడ్బందీ ఏర్పాట్లు చేసినట్లు పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి వెల్లడించారు. ఈ మేరకు తన కార్యాలయంలో స్థానిక టీడీపీ నేతలతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పలమనేరు గంగమ్మ జాతరకు విచ్చేసే భక్తుల సౌకర్యార్థం ఆలయ కమిటీ మరియు దేవాదాయ శాఖ అధికారులు ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను చేస్తుందన్నారు. గతంలో జరిగిన పరిణామాలను దృష్టిలో ఉంచుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేలా పటిష్టమైన చర్యలతో పాటు జాగ్రత్తలు పాటించడం జరుగుతుందన్నారు. ఈ జాతరకు పలమనేరు పరిసర ప్రాంత ప్రజలు విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఆ తల్లి కృపకు పాత్రులు కావాలని, అదేవిధంగా అమ్మవారి చల్లని చూపులతో ప్రజలందరూ ఆయన ఆరోగ్యాలు సుఖశాంతులతో హాయిగా ఉండాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా భక్తులకు ఆయన శుభాకాంక్షలు తెలిపారు.
ఇటు జరుపుకో, మాకు సెంటర్ పాయింట్ కావాలి.
ఓకేనా?
చేయటం సార్.
పలమనేరు పట్టణంలో వెలసినటువంటి తిరుపతి గంగమ్మ జాతర సందర్భంగా ఈ పరిసర ప్రాంత భక్తాదులకు, ప్రజలందరికీ కూడా గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈ జాతర మామూలుగా మనకు వేసవకాలంలో వస్తుంది. ఈ జాతరని సక్రమంగా నిర్వహించడానికి ప్రభుత్వ పరంగా కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే ఉత్సవ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ ద్వారా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ జాతర నిర్వహణకు సంబంధించినటువంటి అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎలాంటి వచ్చేటువంటి భక్తులకు దాదాపు డెబ్బై వేల నుంచి లక్ష మంది భక్తులు దర్శించుకుంటారనేటువంటి పరిస్థితి గతంలో చూసినటువంటి సందర్భంలో వారికి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించి కానీ అన్నీ కూడా సక్రమంగా చేయడానికి ఆ కమిటీ కానీ, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానీ, అదేవిధంగా డిపార్ట్మెంటు ఆఫ్ ఎండోమెంట్స్ కానీ అన్నీ కూడా సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ జాతర పలమనేరు పరిసర ప్రాంతాల్లో ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచినో ఆనవాయితీగా చేసుకునేటువంటి ఒక పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా కూడా నిర్వహించుకోవడానికి అటు ప్రజల నుంచి సహకారం కావచ్చు, ప్రభుత్వ పరంగా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రజలందరినీ కూడా నేను కోరుకునేది సక్రమంగా, ఎందుకంటే గత సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో కొన్ని జరిగాయి, మానవాతీతకు సంబంధించినటువంటి సందర్భాలు కూడా జరిగాయి. ఈ జాతరలో అటువంటివి ఏమీ ఉండకుండా ప్రజలందరూ కూడా సంయమనంతో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి, భక్తులందరూ కూడా దాన్ని విజయవంతం చేయడానికి ముందుకు రావాలని, అదేవిధంగా ఈ జాతర అమ్మవారి యొక్క కృప ఈ ప్రాంతంలో ఉండేటువంటి భక్తాదులందరికీ కూడా అండగా చల్లగా ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా అమ్మవారి దీవెనలు అందరికీ కూడా అందాలని, ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ కూడా మంచి ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, వాళ్ళు కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా అమ్మవారు దీవించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.